సామెతలు చెప్పే జీవిత పాఠాలు ఎపిసోడ్ టూ. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె. వాడి దగ్గర డబ్బులు లేవు, అప్పు చేస్తే కూడా అతి కష్టం మీద దొరుకుతుంది. మరి అట్లా అప్పు చేసుకుంటూ వేరే వాళ్ళ మెప్పుదల కోసం ఒక భేషజాన్ని, ఒక కృత్రిమమైనటువంటి మన యొక్క స్టేటస్ని కానీ, రూపాన్ని కానీ, మన ప్రవర్తనను కానీ మనం సృష్టించుకున్నట్టయితే నష్టం ఎవరికి? మింగ మెతుకు లేదు, తినడానికి తిండే లేదు, మీసాలకు సంపెంగ నూనె పెట్టుకున్నట్టు ఎవడో వెనకట. మనం గమనిస్తే నూటికి తొంభై మంది ఇదే విధంగా చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళు నవ్వుతారను, మన మన సమాజంలో మనకు పరువు పోతుందను అప్పులు చేసి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తుంటారు వైభవంగా. మరి దాని అప్పు మీద వడ్డీని, అప్పుని ఎట్లా తీరుస్తారు అనే ఒక ఆలోచన ఉండదు. మనం సమాజంలో చూస్తాం, అప్పు అప్పు చేయలే, అప్పు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళందరూ ఎందరో ఉన్నారు. సకుటుంబంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అట్లాంటి భేషజాలు పెట్టుకోవద్దు. మనకెంత ఆదాయం ఉంది, మనం ఎంత ఖర్చు పెట్టాలి, మనం ఎంతైతే మనము చక్కగా ఉంటాము, అంటే ఏ రకమైన అప్పులు, బాధలు, రంది, మెంటల్ టెన్షన్ లేకుండా ఉంటాము ఆలోచించి అంతే ఖర్చు పెట్టాలి. కానీ మింగ మెతుకు లేనప్పుడు మీసాలకు సంపెంగ నూనె పెట్టుకోవద్దు. ఇది ఆ జీవిత పాఠం, ఆ సామెతలో. ఇది.